YogaManjari TV YouTube channel మన ప్రేక్షకులకు ఒక ప్రత్యేక వీడియో. అక్టోబర్ 9వ తేదీ శుక్రుడు కన్యా రాశిలోకి ఉదయం 10:40 ఉత్తర ఫల్గుని రెండవ పాదం అంటే కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కన్యా శుక్రుని గురించి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయండి. ఈ శుక్రుడు కన్యా రాశిలో నీచ అంటే ఇక్కడ కొంతమంది విషయంలో కొద్దిగా కాంతి విహీనం అని చెప్తారు, అది కరెక్టు. మరికొంతమంది దాన్ని విశేషంగా వర్ణించి చెప్తారు. అంత వల్గర్గా మాత్రం ఏమి ఉండదు, కానీ అనుకూల ప్రతికూలతలు మాత్రం కొద్ది మార్కు వాటి యొక్క ప్రభావాలు చూపిస్తుంది. ఈ శుక్రుడు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వారికి కొన్ని ప్రత్యేకంగా ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను ప్రస్తుతం ఈ వీడియోలో కన్యా రాశిలో శుక్ర ప్రవేశం, శుక్ర సంచారం లేదా జాతక చక్రాలలో కన్యా రాశిలో శుక్రున్న వారికి ఉన్నటువంటి తత్వాలు అనే దాంట్లో నేను ఈ విషయంలో మీకు ప్రస్తుతానికి తెలియజేస్తున్నాను. ఈ శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ నుంచి ఉత్తర ఫల్గుని రెండవ పాదంలో సంచారం ప్రారంభం చేస్తూ అక్టోబర్ 17వ తేదీ వరకు ఉత్తర ఫల్గునిలోనే ఉంటాడు. అక్టోబర్ 17 తర్వాత హస్తా నక్షత్రంలో ప్రవేశించి అక్టోబర్ 27 వరకు హస్తా నక్షత్రంలో సంచారం చేస్తుంటాడు. ఆ తదనంతరం అక్టోబర్ 9 నుంచి నవంబర్ 3 వరకు కన్యా రాశిలో శుక్రుడు సంచారం చేయడం జరుగుతుంది. అప్పటి వరకు శుక్రుడితో కొంతకాలం రవి కూడా ఉంటాడు. కానీ రవి శుక్రుని కన్నా ముందుగానే ఆయన కన్యా రాశిని వదిలి తులా ప్రవేశం చేస్తాడు. సహజంగా కన్యా రాశిలో శుక్రుడున్నటువంటి వారి పరిస్థితులలో ఏదున్నా కొద్దిగా విపరీత ధోరణి ఉంటుందండి. చాదస్తమున్నా విపరీతంగానే ఉంటుంది, విమర్శలున్నా కొద్దిగా విపరీతంగానే ఉంటాయి. అంటే ఉన్న గుణానికన్నా కొద్దిగా సహజ గుణానికన్నా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. సహజంగా వీళ్ళు స్త్రీల విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఎక్కువ అశ్రద్ధ చేసేవాళ్ళు ఉన్నారు, భయపడేవాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో వీళ్లకు అనుమానాలు ఎక్కువ, ప్రేమలు ఎక్కువ, ఏది కూడా అతిగా అంటే అవతలి వాళ్ళు భరించలేనటువంటి స్థితిలో ఈ కన్యారాశి శుక్రుడు ఫలితాలు అలా ఇస్తాడు. కొంతవరకు కన్యారాశిలో శుక్రుడు ఉన్నటువంటి స్త్రీలు బాగా ఇతరులకు సహకరించే ధోరణిలో ఉంటారండి. వైద్యాలయాలు, దేవాలయాలు వీరికి సంబంధించిన విషయంలో ఇతరులకు పరోపకార సేవ చేసే ధోరణిలో ఈ కన్యా శుక్రుడు కూడా బాగా పనిచేస్తాడు.
ఈ కన్యా శుక్రులో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా వివాహానికి విముఖత ఎక్కువగా చూపిస్తారు. ఆలస్యంగా వివాహ అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఆలస్యంగా సంతానమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక పట్టాన ఒక వ్యక్తిని ఇదమిత్తంగా నమ్మరు. యథార్థంగా నిక్కచ్చితగా ఆ వ్యక్తిని వాళ్ళు అనుకున్న దృష్టిలో కనబడితేనే తప్ప వీళ్ళు అభిమానించరు, ప్రేమించరు. ఆడవాళ్ళలో ఇది ఒక ప్రత్యేకత, మగవాళ్ళలో కూడా ఇది ఒక ప్రత్యేక లక్షణంగా ఉంటుందండి. ఇలాంటి విషయాలు బాగా ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలు ఇతరులకు సహకరించే విధానంలో బాగానే ఉంది. కొద్దిగా ఖర్చులు ఎక్కువగానే పెడతారు, లోభిగా ఉన్నారు, బాగా విపరీతంగా ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదున్నా పురుషుని విషయంలో ఈ శుక్రుడు, కన్యాగత శుక్రుడు మూత్ర సంబంధమైన వ్యాధులు, శీఘ్రస్ఖలనాలు, దాంపత్యంలో భయాలు, ఆందోళనలు, అది యవ్వనంలో ఉన్న వారికి కూడా ఇంకెక్కువగానే ఉంటుంది. అలాగే స్త్రీ సంబంధంగా చూస్తే స్త్రీలో శుక్రుడు ఉన్నటువంటి వాళ్ళకు కూడా దేహారోగ్యాలు, గర్భాశయానికి సంబంధించిన విషయాలు, తర్వాత జననేంద్రియాలకు సంబంధించిన విషయాల్లో కూడా అతను కూడా అంత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక శుక్రుడు కన్యారాశిలో కాదు, కన్యారాశిలో శుక్రుడు ఉండి అతనికి మిగతా గ్రహాల శుభ అశుభ గ్రహాల దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ విషయాలన్నీ జాతక చక్ర పరిశీలన చేసి మనం నిర్ణయించుకోవాలే తప్ప ఈ వీడియో చూసినంత మాత్రాన మీరు ఇలా అలా కంగారు చెందకండి. ముఖ్యంగా జాతక చక్ర పరిశీలనలో శుక్రస్థానాన్ని, అతను ఉన్నటువంటి అది విషయాలు, అతనికి ఉన్నటువంటి దృష్టులు, యుతులు ఇవన్నీ కూడా గమనించి కొన్ని ఫలితాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కన్యా శుక్రుడు ఒక పెక్యులర్గా ఉంటాడు, ఒక ప్రత్యేకత. అన్ని రాసులలో శుక్ర సంచారం వేరు, కన్యా రాశిలో శుక్ర సంచారం వేరు. కన్యా రాశిలో శుక్ర సంచారం ఉన్నవాళ్ళు, కన్యా రాశిలో శుక్రుడు ఉన్నటువంటి వాళ్ళు జాతక చక్రంలో కన్యారాశి కొద్దిగా సర్వెంటల్ డ్యూటీ అంటే ఒక సేవా తత్పరత ఉండేటువంటి సేవా కార్యక్రమాలకు సంబంధించిన విషయానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కొద్ది రహస్య సంచారాలు కూడా ఉంటాయి, రహస్యంగా వాళ్ళ ధోరణి కొద్దిగా రహస్యంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా కన్యా శుక్రునిది. అయితే నేను ఇందులో మీకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, ఈ కన్యా శుక్రుడు సంచారం చేస్తున్నప్పుడు మేషరాశి వారికి నుంచి ద్వాదశ రాశులు మీనరాశి వరకు ఎలాంటి ఫలితాలంటే, మేషానికి ఆరింట శుక్ర సంచారం కాబట్టి ఈ శుక్ర సంచారం కొంత ఆరోగ్యాలు, ఆర్థికపరమైన విషయాల మీద ఇబ్బంది చూపిస్తాడు కాబట్టి కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నప్పటికీ అతను స్వర్ణమూర్తిగా కొద్దిగా ఆ ఇబ్బందులను తొలగించే అవకాశాలు ఉన్నాయి. చెడు ఫలితాలు బాగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి 5వ స్థానంలో ఉండడం జరగగా వీరికి సంతానం కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏదో ఒక ప్రత్యేకత కానీ వివాహాలు కానీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలను తగ్గిస్తున్నాడు కాబట్టి అధిక ప్రయత్నాలతో వృషభ రాశి వారు ఈ యొక్క ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయాలి. మిథున రాశి వారికి 4వ స్థానంలో శుక్ర సంచారం చాలా అనుకూలం. కానీ అది నీచ శుక్రుడైనా ఏ శుక్రుడైనా చాలా అనుకూలం. అయితే ఇక్కడ ఏంటంటే బంధువర్గం, మిత్రవర్గం కానీ, భార్యా తరఫు బంధువుల మూలకంగా కానీ ఇతరత్రంగా ఎక్కువగా వీళ్ళు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందులో స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి మొత్తం మీద మిథున రాశి వారు శుభకార్యాలలో పాల్గొంటారు. శుభకార్యాలకు సంబంధించిన ఖర్చులు, గృహారంభాలకు సంబంధించిన ఖర్చులు వీటికి ఎక్కువగానే పెట్టే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి మూడవ స్థానంలో శుక్రుడు. ఇది అంత అనుకూలమైన ఫలితం కాదు, కానీ తామ్రమూర్తిగా కొద్దిగా ప్రతికూలతలను తగ్గించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే వీరి యొక్క కుటుంబంలో కానీ వీరి యొక్క ఆర్థికపరమైన వ్యవహారాలు ఏదో ఒక ఉపయోగకరమైనటువంటి ఖర్చులు పెట్టేటువంటి అవకాశాలు ఇటు సింహరాశి వారికి కూడా ఎక్కువగానే ఉంది. అందులో అతను రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొంత చెడును తగ్గించగలుగుతాడు. తులారాశి వారికి అసలు శుక్రుడు 12ంట కొద్ది ఆరోగ్య విషయంలో డయాబెటిక్ అట్లా ఉన్నటువంటి వాళ్ళు కానీ, కంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఏదైనా శస్త్రచికిత్సల సంబంధం కానీ, సంసార విషయంలో కూడా కొద్ది ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తామ్రమూర్తిగా కొన్ని ఇబ్బందులను, కొన్ని కష్టాలను తగ్గించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశి వారికి 11వ స్థానంలో శుక్రుడు సంచారం జరుగుతున్నది. చాలా అనుకూలతలో ఉన్నటువంటి యొక్క ఫలితాలు ఇవ్వాలి. అందులో అతను స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి మోర్ బెనిఫిక్ రిజల్ట్స్ వృశ్చిక రాశి వారికి ఉంది. వృశ్చిక రాశి వారు కూడా వారి చేత కొన్ని ఉపయోగకరమైనటువంటి ఖర్చులు బాగానే పెరుగుతాయి. అలాగే స్త్రీలైనా పురుషులైనా వృశ్చిక రాశి వాళ్ళకి శుభకార్యాలు జరిగే అవకాశాలు, శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా ఎక్కువగానే కనబడుతున్నాయి. ధనుర్రాశి వారికి 10వ స్థానంలో శుక్రుడు కొద్దిగా అనుకూలత కాడు. అందులో కన్యా శుక్రుడు అంత అనుకూలత కాడు. అయినప్పటికీ కూడా స్వర్ణమూర్తిగా ప్రతికూలతలమైనటువంటి పాయింట్స్ తగ్గించి సాధారణంగా బెనిఫిక్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి అవకాశాలే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుర్రాశి వారు అయినంత వరకు మీ వృత్తి ఉద్యోగాల్లో ఇతరులతో విరోధాలు లేకుండా, విరోధాలు రాకుండా, అలాగే కుటుంబ వ్యవహారాల్లో భార్యతో ఉన్నటువంటి అనుబంధాలలో తేడా రాకుండా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. మీ ఆరోగ్య విషయంలో కూడా అశ్రద్ధ వహించకండి. ఆ తర్వాత మకర రాశి. ఈ మకర రాశి వారికి తొమ్మిదవ శుక్రుడు చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. కానీ ఇక్కడ లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి మీ అనుకూల ఫలితాలను పూర్తిగా ఇవ్వడానికి మీరు ఎక్కువ ప్రయత్నం చేస్తే తప్ప ఆ ఫలితాలు అనుభవించడానికి అవకాశం లేకపోతే సాధారణమైన ఫలితాలే ఇవ్వడం జరుగుతుంది. కుంభరాశి వారికి 8ంట శుక్ర సంచారం జరుగుతుంది. కానీ రజితమూర్తిగా ఉన్నాడు. 8ంట శుక్ర సంచారం చాలా అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలే ఉన్నాయి. మంచి ఫలితాలే ఇస్తాడు. కానీ మీకు రజితమూర్తిగా కొంత తగ్గించినా కూడా, అంటే ప్రతికూల ఫలితాలు తగ్గించినా అనుకూలంగా ఉంటుంది. మీనరాశి వారికి 7వ స్థానంలో శుక్ర సంచారం.
ఈ ఏడవ స్థానంలో శుక్ర సంచారం కొద్ది ఇబ్బందికరమైనదిగా ఉంటుంది. అందులో అతను రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఇబ్బంది ఫలితాలన్నీ కొద్దిగా తగ్గించవచ్చు. మీనరాశి వారు కుటుంబ సౌఖ్యం, భార్యతో సౌఖ్యం, పిల్లలతో సౌఖ్యం పొందడంలో చాలా ఇబ్బందులు, చాలా యాతనలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ శుక్రకారకత్వాన్ని మేనేజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీకు మళ్ళీ ఒకసారి ప్రధానంగా చెప్తున్నానండి, శుక్రుడు స్వర్ణమూర్తిగా మేషరాశికి, మిథున రాశికి, వృశ్చిక రాశికి బాగా యోగించే ధోరణిలో ఉన్నాడు. అలాగే రజితమూర్తిగా సింహరాశికి, ధనుర్రాశికి, మీనరాశికి రజితమూర్తిగా యోగించే పద్ధతిలో ఉన్నాడు. మరి కర్కాటక రాశి, తులారాశి, కుంభరాశి వారికి తామ్రమూర్తిగా యోగించే పద్ధతిలో ఉన్నాడు. మొత్తం మీద వృషభ, కన్యా, మకర రాశి వారికి లోహమూర్తిగా కొద్ది ఇబ్బందులు కలగచేయవచ్చు. కాబట్టి శుక్రుని యొక్క స్తోత్రము, శుక్రుని యొక్క ఆరాధన, శుక్ర గాయత్రి ఇలాంటివి ఏవైనా సరే, అలాగే లక్ష్మీ సూక్తం, లక్ష్మీ సూక్త పారాయణాలు, అమ్మవారి దేవాలయాల సందర్శనలు, లేదా మీరు చేయదలుచుకుంటే అశ్వత్థనారాయణ వృక్షం అంటే రావి చెట్టు, మేడి చెట్టు ఏదైనా సరే వీటి యొక్క ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు. సామాన్యంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీల యందు కొద్దిగా గౌరవంతో వారికి సేవా కార్యక్రమంలో ఉంటూ వాళ్ళను అభిమానిస్తూ ఆదరిస్తూ ఉన్నా కూడా మీకు ఈ శుక్ర దోషాలు కొన్ని దూరమైపోతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించుకోవాల్సిన అవసరం అన్ని రాసుల వారికి ఉంది. ఇది కన్యా రాశిలో శుక్ర సంచారం గురించి ఒక వివరణతో ఈ వీడియో మీకు విడుదల చేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.